Hello friends, welcome to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మహి మధు గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అసలు ఎవరు ఈ రౌడీలు? మధు మీద ఆ రౌడీలకు ఎందుకు అంత కోపం? అయినా మధుని ఎందుకు చంపాలనుకున్నారు? అసలు నిజమేంటో తెలుసుకోవాలి. అయినా మధు ఎవరికి హాని చెయ్యదు, పాపం చాలా మంచిది కదా అని చెప్పి మహి అనుకుంటూ ఇక వెంటనే తన ఫోన్ తీసి మధుకి ఫోన్ చేస్తాడు. మహి నుండి నుండి ఫోన్ రావడంతో మధు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పు మ్యాడీ అనగానే అప్పుడు మహి, మధు ఆల్రెడీ ఓకే కదా, చూడు రెండు రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత కాలేజీకి రా, ఇప్పుడేమీ రావద్దు అని మహి చెప్పగానే అప్పుడు మధు సరే మ్యాడీ అనగానే ఇక మహి, చూడు మధు, అసలు ఆ రౌడీలు నిన్నెందుకు చంపాలనుకున్నారు? వాళ్ళకి నీకి ఏంటి సంబంధం? అయినా నువ్వు ఎవరికి ఏమీ ద్రోహం చెయ్యవు కదా, అలాంటి నిన్ను వాళ్ళు ఎందుకు చంపాలనుకున్నారు అని మహి అనగానే అప్పుడు మధు మాత్రం, ఏమో మ్యాడీ, నాకు కూడా అర్థం కావడం లేదు, అసలు వాళ్ళు ఎవరు, నా మీద ఎందుకు అటాక్ చేశారో కూడా నాకు తెలియదు అని మధు అంటుంది. అప్పుడు మహి, చూడు మధు, వాళ్ళు నీ మీద ఎందుకు అటాక్ చేశారో నేను తెలుసుకుంటాను కదా అని చెప్పి ఇక మహి అంటూ ఉంటే అప్పుడు మధు, చూడు మ్యాడీ, ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, చూడు ఇప్పుడు మళ్ళీ ఆ రౌడీలతో గొడవ పెట్టుకుంటే వాళ్ళు నీ మీద కూడా అటాక్ చేస్తారు, నువ్వు వాళ్ళని ఏమీ అనొద్దు అని మధు అంటుంది. అప్పుడు మహి, సరే మధు నేను చూసుకుంటాను అని చెప్పి ఇక మహి ఫోన్ పెట్టేశాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక మహి కాలేజీకి బయలుదేరుతూ ఉంటాడు. అది చూసిన నాగవల్లి దేవా మహిని చూసి వెంటనే నాగవల్లి, బావా మహిని ఒక్కసారి ఆ చిన్ని గురించి అడిగి తెలుసుకో అని నాగవల్లి అంటుంది. అప్పుడు దేవా సరే నాగవల్లి అని చెప్పి ఇక దేవా మహి ఇకర్రా అని పిలుస్తాడు. ఇక దాంతో మహి, ఏం డాడీ ఏం కావాలి అనగానే అప్పుడు దేవా, అవును మహి, అవును ఆ చిన్ని గురించి నువ్వు ఎక్కడో వెతికానన్నావు, మరి ఆ చిన్ని ఎక్కడ ఉందో తెలిసిపోయిందా అని దేవా అనగానే అప్పుడు మహి, లేదు డాడీ, కానీ చిన్ని ఈ చుట్టుపక్కలే మన ఊర్లోనే ఉందని తెలిసింది, ఏదో ఒకరోజు చిన్నీని నేను గుర్తుపడతాను అని చెప్పి ఇక మహి చెప్పగానే ఆ మాటలు విన్న దేవా నాగవల్లి ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే దేవా సరే మహి నువ్వు వెళ్ళు అనగానే ఇక మహి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తాడు. ఇక నాగవల్లి మాత్రం ఇదేంటి బావా, ఆ రోజు చిన్ని చనిపోయిందని ఆ రౌడీలు మనతో అబద్ధం చెప్పారు, కానీ ఇప్పుడు ఆ చిన్ని ఇదే ఊర్లో ఉంటూ ఇక ఈ కాలేజ్ వాడు చదివే కాలేజీకి రావడమేంటి అని చెప్పి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడు దేవా అదేంటి నాగవల్లి, ఇప్పుడు చిన్ని వాడు చదివే కాలేజీలో చదువుతుందని నీతో ఎవరు చెప్పారు? చూడు, వాడు కేవలం ఆ బటర్ఫ్లై బొమ్మ చూసే చిన్ని బ్రతికే ఉందని నమ్ముతున్నాడు. వాడి నమ్మకాన్ని నిజం కానివ్వను. వాడు చిన్నీని కలుసుకునే లోపే నేను చిన్నీని లేకుండా చేస్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పి దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే మహి కాలేజీకి వెళ్తూ ఉంటాడు. మహిని చూసిన శ్రేయ మాత్రం బావా అదేంటి అటు వెళ్తున్నావు, ఇటు కదా మన క్లాస్ రూమ్ అనగానే అప్పుడు మహి చూడు శ్రేయ, నాకు కాస్త పని ఉంది, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని చెప్పి మహి ఒక చోట కూర్చొని ఇక తన ఫోన్ తీసి తన ఫ్రెండ్కి ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలోనే లోహిత కూడా కాలేజీకి వస్తుంది. ఇక శ్రేయాని చూసిన లోహిత వెంటనే శ్రేయ దగ్గరికి వస్తుంది. లోహితాను చూసిన శ్రేయ, ఏంటి లోహిత, ఆ మధు గురించి ఏమైనా తెలిసిందా? నువ్వు నిన్న రౌడీలని పంపించావు కదా, వాళ్ళు ఏమైనా చెప్పారా అని శ్రేయ అనగానే అప్పుడు లోహిత లేదు, ఇంకా ఏమీ చెప్పలేదు, అసలు ఆ మధు బ్రతికుందో చచ్చిందో కూడా తెలియడం లేదు, ఆ రౌడీలు నాకు ఇంతవరకు ఫోను చేయలేదు, నన్ను కలవను లేదు అని చెప్పి లోహిత చెప్పగానే అప్పుడు శ్రేయ, అదేంటి లోహిత, వాళ్ళేం రౌడీలే, డబ్బు తీసుకొని మరీ ఇంతలా పని చెయ్యకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు అని శ్రేయ అనగానే అప్పుడు లోహిత, సరే మనమే వాళ్ళ గురించి కనుక్కుందాం, అటు పక్కకు వెళ్దాం పద, ఇక్కడ మీ బావ ఉన్నాడు, మన మాటలు విన్నాడంటే నిజం తెలిసిపోతుంది, మనల్ని ఇద్దరిని చంపేస్తాడు అని చెప్పి లోహిత శ్రేయ ఇద్దరు కూడా పక్కకి వెళ్తారు. ఇక లోహిత తన ఫోన్ తీసి రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక రౌడీలు ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో లోహిత చాలా కోపంతో, ఇదేంటే వాళ్ళు డబ్బు తీసుకొని మరీ ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పి లోహిత శ్రేయ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రౌడీలు లోహిత దగ్గరికి వస్తారు. వాళ్ళని చూసిన లోహిత, ఏయ్ ఏం జరిగిందిరా, అసలు ఆ మధు ఉందా చచ్చిందా కూడా ఫోన్ చెయ్యకుండా ఏం చేస్తున్నారా అని లోహిత అనగానే అప్పుడు ఆ రౌడీలు, అదేంటి మేడం, ఆ మధుని మేము ఈ లోకంలోనే లేకుండా చూసా చెయ్యాలని చూసాం, కానీ ఇంతలోనే ఒక అతను అక్కడికి వచ్చి ఆ మధుని కాపాడాడు, మమ్మల్ని చితక్కొట్టాడు. వెంటనే ఆ మధుని హాస్పిటల్ తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు అని రౌడీలు చెప్పగానే ఆ మాటలు విన్న లోహిత శ్రేయ ఒక్కసారి షాక్ అవుతారు. అదేంట్రా, మధుని ఎవరు కాపాడారు, ఎవరతను, మీకేమైనా తెలుసా అని లోహిత అనగానే అప్పుడు రౌడీలు, తెలుసు మేడం, అతని ఫోటో కూడా తీశాను, ఇదిగోండి ఈ ఫోటోలో ఉన్న అతనే ఆ మధుని కాపాడాడు అని చెప్పి రౌడీలు ఆ ఫోటో తీసి చూయిస్తాడు. అది చూసి లోహిత శ్రేయ ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటే మీ బావ ఆ మధుని కాపాడాడేంటి, ఆ మధు అంటేనే మీ బావకి చాలా కోపం కదా, అలాంటి మాడి మధుని కాపాడడమేంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి లోహిత అనగానే అప్పుడు శ్రేయ, ఏమోనే నాకు కూడా అర్థం కావడం లేదు, లో మధు అంటేనే బావకి చాలా చిరాకు, అలాంటిది బావ మధుని కాపాడాడంటే నేను కూడా నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక శ్రేయ అంటుంది. శ్రేయ లోహిత ఇద్దరూ కూడా రౌడీలతో మాట్లాడుతూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న మహి లోహిత శ్రేయ రౌడీలతో మాట్లాడడం చూస్తాడు. ఇక వెంటనే మహి, ఇదేంటి ఆ రౌడీలు మధు మీద ఎటాక్ చేసిన రౌడీలు కదా, మరి ఆ రౌడీలతో మా లోహితకి శ్రేయకి ఏంటి సంబంధం, అయినా వా రౌడీలతో వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక వెంటనే మహి చాటుగా వెళ్ళి ఆ రౌడీల లోహిత శ్రేయ మాటలు చాటుగా విని ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే మధు మీద రౌడీలతో ఎటాక్ చేయించింది ఎవరో కాదు, ఈ లోహిత శ్రేయ ఇద్దరు. అయినా మధు మీద అంతలా వీళ్లకు ఏంటి కక్ష, మధుని రౌడీలను పెట్టి ఎందుకు చంపించాలనుకున్నారు అని చెప్పి వెంటనే చాలా కోపంగా మహి అక్కడికి వస్తాడు. మహిని చూసిన లోహిత శ్రేయ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక శ్రేయ, ఏంటి బావా ఇక్కడికి వచ్చావేంటి, ఏం కావాలి అని శ్రేయ అంటూ ఉంటే అప్పుడు మహి, చూడు శ్రేయ, నిజం చెప్తావు కదా, నాకు నిజం కావాలి చెప్పు, ఈ రౌడీలతో మీకు ఏంటి సంబంధం, అయినా మధు మీద ఎటాక్ చేయవలసిన అవసరం ఏముంది, నిజం చెప్పండి. అయినా మధు మీద కక్ష పట్టి ఆ రోజు పుట్టినరోజు నాడు కూడా మీరు జ్యూసులో మత్తు మందు కలిపి పార్టీలో అందరి ముందు అవమానించారు కదా, మీ గురించి తెలియక పాపం మధు మిమ్మల్ని ఫ్రెండ్లా ఫీల్ అవ్వి ఆ పుట్టినరోజుకొచ్చింది. ఛీ, ఒక ఆడపిల్లలయ్యుండి మీరు ఇంకో ఆడపిల్లని ఇలా చెయ్యడానికి మీకు బుద్ధి లేదు అని చెప్పి ఇక మహి చాలా కోపంగా లోహిత శ్రేయ చంప పగలగొడతారు. చూడు, ఇంకొకసారి మధు మీద ఇలా అటాక్ చెయ్యాలని చూస్తే మీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక మహి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన లోహిత, ఇదేంటే ఆ మధు అంటే మీ బావకి చాలా కోపం ఉండేది, కానీ ఇప్పుడు ఆ మధు అంటే మీ బావకి ప్రేమ ఇష్టం ఏర్పడిందే చూడు, ఇలాగే వదిలేస్తే మీ బావ మధుని పెళ్లి చేసినా చేసుకుంటాడు, ఆ తర్వాత నీ జీవితమే నాశనమైపోతుంది. ఇక ఆ మధుని పెళ్లి చేసుకున్నాడంటే నువ్వు ఇక నీ పని అంతే అని లోహిత చెప్పగానే అప్పుడు శ్రేయ, లేదే ఆ మధుని పెళ్లి చేసుకుంటే మా అత్తయ్య ఊరుకోదు కదా, చూడు మా అత్తయ్య మా మామయ్య నేనే ఆ ఇంటి కోడల్ని మహి భార్యని అని చెప్పి ఎప్పుడో అనుకున్నారు అని చెప్పి ఇక శ్రేయ లోహిత ఇద్దరూ మాట్లాడుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రెండు రోజుల తర్వాత మధు కాలేజీకి వస్తుంది. మధును చూసిన మహి వెంటనే మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు అప్పుడే కాలేజీకి వచ్చావేంటి, రెండు రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది కదా అని మహి అనగానే అప్పుడు మధు, చూడు మ్యాడీ నాకేమీ కాదులే, ఇప్పుడు అంతా ఓకే అని చెప్పి మధు మహి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న మహి, ఇదేంటి ఈ మధును చూస్తుంటే నాకు చిన్నప్పటి నా స్నేహితురాలు చిన్నే గుర్తుకు వస్తుంది, తన మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకు ఆ చిన్నప్పటి జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయేంటి అని చెప్పి ఇక మహి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే మధు, చూడు మహి, ఇన్ని రోజులు మనం బద్ధశత్రువులా ఉన్నాం, కానీ ఇక నుండి మనం కాలేజీలో మంచి స్నేహితుల్లా ఉండాలనుకుంటున్నాను అని మధు చెప్పగానే అప్పుడు మహి సరే మధు అని చెప్పి ఇక ఇద్దరు కూడా అలా మాట్లాడుకుంటూ మంచి స్నేహితుల్లా మారిపోతారు. అది చూసిన శ్రేయ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు మ్యాడీ ఆ మధుతో అంత క్లోజ్గా ఉంటున్నాడేంటి, అది నాకు నచ్చలేదు, వెంటనే ఈ విషయం అత్తయ్యకి మావయ్యకి చెప్పాలి అని చెప్పి ఇక శ్రేయ చాలా కోపంగా ఇంటికి వెళ్ళి హాల్లో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన నాగవల్లి దేవ ఒక్కసారే షాక్ అవుతారు. ఇక నాగవల్లి, అమ్మ శ్రేయ ఏంటమ్మా ఏం జరిగిందే అనగానే అప్పుడు శ్రేయ, చూసావా అత్తయ్య ఈరోజు బావ ఏం చేశాడో, కాలేజీలో ఆ మధుతో క్లోజ్గా ఉంటున్నాడు అని శ్రేయ చెప్పగానే అప్పుడు నాగవల్లి, ఎవరే ఆ మధు ఎవరు, తనతో మహి క్లోజ్గా ఉండడమేంటే అని నాగవల్లి అనగానే అప్పుడు శ్రేయ వెంటనే తన ఫోన్ తీసి మధు ఫోటోని నాగవల్లికి చూయిస్తుంది. అది చూసిన నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటే ఇది మధు ఏంటి, తనతో మహి క్లోజ్గా ఉండడమేంటే అనగానే అప్పుడు శ్రేయ, అవునత్తయ్య ఆ మధుతో బావ క్లోజ్గా ఉంటున్నాడు, ఇక అలాగే వదిలేస్తే మధు మహి బావ ఇద్దరు ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇక నా జీవితమే నాశనమైపోతుందత్తయ్య అని శ్రేయ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే అది చూసిన నాగవల్లి, లేదు శ్రేయ, అసలు నీ నీకు బావకి పెళ్ళని ఎప్పుడో అనుకున్నా. చూడు, ఆ మధు కాదు దేవుళ్ళే దిగి వచ్చినా సరే నీకు మహీకి పెళ్లి జరిపించే బాధ్యత నాది, నువ్వేమీ బాధపడకు. చూడు, మహీ రాగానే మధు సంగతి నేను తెలుస్తాను, ఊరుకో, లోపలికి వెళ్ళు అని నాగవల్లి చెప్పగానే ఇక శ్రేయ, సరే అత్త, నీ మీద నమ్మకంతో నేను వెళ్తున్నాను, కానీ బ్రావని పెళ్లి చేసుకోలేకపోతే ఇక నా జీవితమే వేస్ట్, నేను చావడానికైనా సిద్ధపడతాను అని చెప్పి శ్రేయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శ్రేయ మాటలు విన్న నాగవల్లి చాలా బాధపడుతూ, ఇదేంటి ఆ మధు గుడిలో అందరి ముందు నన్ను అవమానించింది, బాధ పెట్టింది, నా చెంప పగలగొట్టింది, నన్ను కొట్టడానికి కూడా సిద్ధమైంది. అలాంటి మధుకి తను రౌడీల నుండి కాపాడాడు, తన బ్లడ్ ఇచ్చి తన ప్రాణాలను కాపాడాడు. ఇదంతా చూస్తుంటే ఇప్పుడు శ్రేయ చెప్పిన మాటలే నమ్మవలసి వస్తుంది. ఒకవేళ మహి ఆ చిన్నిని మర్చిపోయి ఒకవేళ ఈ మధుని ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే నేను ఏం చేయగలను అని చెప్పి ఇక నాగవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే మహి కాలేజీ నుంచి ఇంటికి వస్తాడు. మహిని చూసిన నాగవల్లి, మహి నీతో కాస్త మాట్లాడాలి అని నాగవల్లి అనగానే అప్పుడు మహి, ఏ విషయం గురించి మమ్మీ? శ్రేయ గురించి, కాలేజీలో జరిగిన విషయం గురించి నీతో చెప్పిందా అని మహి అనగానే అప్పుడు నాగవల్లి, అవునరా, శ్రేయ చెప్పిన మాటల గురించే మాట్లాడాలనుకుంటున్నాను అని నాగవల్లి అంటుంది. అప్పుడు మహి, చూడు మమ్మీ, శ్రేయ గురించి అయితే మాట్లాడనవసరం లేదు అని చెప్పి ఇక మహి లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక నాగవల్లి మహి పిలుస్తూ ఉంటే వినిపించుకోకుండా అలా వెళ్తావేంట్రా అనగానే ఇక మహి, చెప్పాను కదా మమ్మీ, శ్రేయ గురించి మాట్లాడడం అవసరం లేదని చెప్పి ఇక మహి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా శ్రేయ లోహిత మాటలు చాటుగా విని లోహిత చెంప పగలగొట్టిన మహి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.